చిన్నప్పుడు బల్లె చదువుకునే కాడికెళ్ళి భారతీయులందరూ నా సహోదరులు అని మొదలుపెట్టి ఓట్లు అమ్ముకోమని, తాగుడు బంజేస్తామని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటామని పెరిగి పెద్దయినాక కూడా రకరకాల ప్రమాణాలు చేస్తుంటారు జనాలు. ఇక అట్నే సర్కారు కొలువులు చేసేటోళ్ళు లీడర్లేమో లంచాలు తీసుకోమని, పక్షపాతం చూపెట్టకుండా ప్రజలకు సేవలు చేస్తామని ప్రమాణాలు చేస్తుంటారు. కానీ నోటితోటి చెప్పి చెవులతోటి దులుపరించుకున్నట్టు తెల్లారితే చేసిన ప్రమాణాలన్నీ తూచనిపిస్తుంటారు. అందుకే చేసే ప్రమాణాలు మర్చిపోవద్దని మంత్రి పొన్నం సారు కొత్త పద్ధతిలో ప్రమాణం చేపించిండు గివిలతోటి.
పరిసరాల పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని,
పరిసరాల పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని,
కొంత సమయం కేటాయిస్తానని,
కొంత సమయం కేటాయిస్తానని,
కొంత సమయం కేటాయిస్తానని
కొంత సమయం కేటాయిస్తానని శపథం చేస్తున్నాను.
శపథం చేస్తా ఉన్నాను. శపథం చేస్తున్నాను.
శపథం చేస్తున్నాను.
శపథం చేస్తున్నాను.
శపథం చేస్తున్నాను.
మేమేమి సారు మాటలను రిపీట్ చేసి చూపెడతలేమల్లో మళ్ళా మళ్ళా. సారే మూడేసి మాటల కొద్ది సమయం కేటాయిస్తానని, కొద్ది సమయం కేటాయిస్తానని శపథం చేస్తున్నాను, శపథం చేస్తున్నానని చెప్పించిండు, మర్చిపోవద్దని. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎల్లమ్మకట్ట చెరువుల గణపతి నిమజ్జనాలన్నీ చేసి పండుగ అయిపోయిందని చేతులు దులుపుకున్నారట లోకల్ పబ్లిక్. లేలే అట్లా కాదు, పండుగ అయిపోవడంటే మనం చెరువుల వారేసిన చెత్తను పురాగా తీసినప్పుడే అని పారబట్టుకొని స్వచ్ఛ హుస్నాబాద్ ప్రోగ్రాం పెట్టుకుండు పొద్దు పొద్దుగాలనే. అగో చేతులకు గ్లౌజులు దొడుక్కొని చెరువు కొసాల పంటున్న చెత్తంతా ఏరిండు. పారబట్టుకొని నీళ్ళలో ఉన్న చెత్తను కూడా గుంజి ట్రాక్టర్లు వేపించిండు. అగో రెండు చేతులు పట్టుకో సారు, కట్టె పెద్దగున్నట్టుంది జరా.
నిమజ్జనం తదుపరి కూడా వాటికి సంబంధించి మనం ఏ చెరువులనైతే ఏ జలాశయంలో అయితే తీసినామో అక్కడి నుంచి ఆ వ్యర్థాలను తొలగించినప్పుడే మన యొక్క గణేష్ నవరాత్రి ఉత్సవాల పరిపూర్ణత వస్తుంది. కాబట్టి అందరూ కూడా భాగస్వాములు కావాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఎటనే పానం అలకగైతుందని జరసేపు షటిల్ ఆడిండు. కానీ ఏం ఆట కామాట, పొద్దు పొద్దుగాల వాకింగ్ ప్రోగ్రాం పెట్టుకుండంటే స్వామి కార్యం స్వకార్యం అన్నట్టు అటు సర్కారు పనులను ఇటు సొంత పనులను ఒక్క మలకలనే సగబెడతాడు సారైతే. మరి మూడేసి మాటల ప్రమాణం చేసిన వాళ్ళంతా మంచిగా యాది పెట్టుకుంటారో, లేకపోతే ఈ నోటితోని ప్రమాణం చేసి ఆ చెవులతో దుల్పరిచ్చినట్టు చేస్తారో.
అశుభ్రతను తొలగించి భారత మాతకు సేవ చేయుటే.
అశుభ్రతను తొలగించి భారతమాతకు.